M I C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి Jio సిక్స్ జీ టెక్నాలజీతో మెరిసిపోయే రిలయన్స్ జియో అని చెప్పేసి ఒక కథనాన్ని ఇచ్చిందండి. ఇండియా మొబైల్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఐదు ఐఎంసి పై ఈరోజు రిలయన్స్ జియో సిక్స్ జీ టెక్నాలజీని ప్రదర్శించి మరో కొత్త మైలురాయిని చేరుకుంది. ఈరోజు జరిగిన IMC రెండు వేల ఇరవై ఐదు వేదికపై స్వదేశీ సిక్స్ జీ టెక్నాలజీ స్టాక్ను ఇంటిగ్రేషన్ సిక్స్ జీ స్టాక్ ఘనంగా ఆవిష్కరించింది. ఈ కొత్త మైలురాయి చేరుకుందని చెప్తున్నారు. చాలా దేశాల్లో ఇప్పటికీ ఫైవ్ జీ కోసం నిర్మించడానికి చూస్తూ ఉంటే, ఇండియాలో సిక్స్ జీ నెట్వర్క్ కోసం సిద్ధంగా ఉన్నట్లు ఈ జియో సిక్స్ జీ కొత్త ప్రదర్శన చెప్పకనే చెప్తా ఉంది. న్యూఢిల్లీ వేదికగా జరుగుతున్న ఇండియా మొబైల్ కాంగ్రెస్ రెండు వేల ఇరవై ఐదు వేదికపై రిలయన్స్ జియో పూర్తిగా భారతదేశంలో అభివృద్ధి చేసిన six G network solution Gigantic M I M O radio reconfigurable intelligence surface R I S మరియు నాన్ టెరెస్ట్రియల్ నెట్వర్క్ ఎన్టీఎన్ వంటి కీలక భాగాలను ఈరోజైతే ప్రదర్శించింది. ఈ కొత్త ప్రదర్శన ద్వారా రిలయన్స్ జియో చెబుతున్నట్లు ఎప్పుడూ ఫ్యూచర్ కనెక్టివిటీ కోసం సిద్ధంగా ఉంటుందని మరోసారి నిరూపించింది. ఈ కొత్త సిక్స్ జీ ద్వారా కనెక్టివిటీ మరింత స్థిరంగా, మరింత వేగంగా మార్చగలరని జియో చెప్తా ఉంది. ఈ కొత్త టెక్నాలజీ ద్వారా స్పేస్ బేస్డ్ ఇంటర్నేషనల్ కనెక్షన్, అత్యంత వేగవంతమైన డేటా ట్రాన్స్ఫర్ అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అవసరమైన మరియు ముఖ్యమైన ఏఐ ఆధారిత నెట్వర్క్ మేనేజ్మెంట్ మరియు స్మార్ట్ సిటీ మరియు ఐఓటీ ఎకో సిస్టమ్స్ వంటి కొత్త వాటిని ప్రోత్సహించడం వీలవుతుంది. కొత్తగా అందించే జియో జిగాంటిక్ ఎంఐఎంఓ ద్వారా ఒకసారి ఎక్కువ మందికి వేగవంతమైన కనెక్ట్ అందించడం సాధ్యమవుతుందని చెప్తున్నారు. ఈ కొత్త అప్డేట్ గురించి జియో చైర్మన్ ఆకాష్ అంబానీ మాట్లాడుతూ, భారతదేశం ఫైవ్ జీలో ముందుండి సిక్స్ జీలో ప్రపంచాన్ని నడిపించే దిశగా అడుగులు వేస్తుంది. మా సిక్స్ జీ టెక్నాలజీ పూర్తిగా Made in India, made in for the world కాన్సెప్ట్తో అభివృద్ధి చేయబడింది అని చెప్పారు. అంతేకాకుండా ఇది కేవలం భారతదేశంలో మాత్రమే కాకుండా దేశం వెలుపల గ్లోబల్ మార్కెట్ని సైతం చేరుకుంటుందని వెల్లడించారు. ఇది జియో బ్రెయిన్ శక్తితో చాలా స్మార్ట్గా ఉంటుందని కూడా చెప్తున్నారండి. మొత్తానికైతే సిక్స్ జీ పేరు జియో వాళ్ళ దగ్గర నుంచే వినాల్సి వస్తుంది. మనం భారతదేశంలోనే సిక్స్ జీ ఎంటర్ కావాల్సి వస్తుంది. అది జియో ద్వారా మన గర్వకారణమే. మరి ఈ వీడియో మీద జియో నెట్వర్క్ దారులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.